నాది ఒకటే నెంబర్.
ఓకే, అందరికీ నమస్కారం. ఆ, తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో, అంటే ఈ సంవత్సరమే, మన జబీబుల్లా అన్నటువంటి అతని గోల్డ్ షాప్లోన నైట్ తను అన్ని ప్యాక్ చేసుకుని వెళ్ళే టైంలో అతనికి ఒక ఇది కొంతమంది ఆ, గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఆ షాప్లో అతను రెడీ చేసి పెట్టుకున్నటువంటి దొంగ బంగారు, తర్వాత వెండి వస్తువులను దొంగతనం చేయడం జరిగింది. దీని మీద సిఐ గారు లింగప్ప, ఎస్ఐ సత్యనారాయణ త్వరగా ఇన్వెస్టిగేషన్ చేసి అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లు, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఫింగర్ ప్రింట్స్ కలెక్ట్ చేసి చేయడం జరిగింది. సీసీ ఫుటేజ్లో వీళ్ళ ద్వారాను ముద్దాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రాబడినటువంటి ఖచ్చితమైనటువంటి సమాచారం ప్రకారము నెల్లూరు రోడ్లో లింగప్ప సిఐ గారు, ఎస్ఐ మరి వాళ్ళ స్టాఫ్ తోటి ఆ, చెకింగ్ వెహికల్ చెకింగ్ చేస్తుంటే కనుక ఈ ముద్దాయి దాస్ శ్రీరామ అతను అనే అతను, ఇతను వచ్చేసి ఆ, ఒరిస్సా, గంజాం జిల్లా, ఒరిస్సా రాష్ట్రము. ఇతను ఆటోలో వస్తుంటే కనుక ఆల్రెడీ మనకు ఉన్నటువంటి ఫోటో ఆధారంగా అతను నిలబెట్టి తనిఖీ చేస్తుంటే అతని దగ్గర నుంచి సుమారుగా డెబ్బై రెండు గ్రాముల బంగారు మరియు ఐదున్నర కేజీల వెండి రికవర్ చేసుకోవడం అనేది. విచారణలో తెలియని ఏమంటే కనుక ఈ ఆ, బంగారు ఏదైతే ఉందో, ఆ, వెండి అయితే ఉందో, మనకు తొమ్మిది ఎనిమిది జబీవుల్లా ఆ, గోల్డ్ షాప్లో నుంచి తీసుకోపోయినటువంటిదిగా అతను ఒప్పుకోవడం జరిగింది. దీంతో ఇతని పాటు ఇతని స్నేహితుడు కూడా ఇంకా గంజ- గంజాం అంటే ఒరిస్సా జిల్లాలో అతను ఆ, దావుల వినోద్ అన్నటువంటి అతను, తర్వాత ఇంకా పోతురాజు, ఇంకా వాళ్ళు నలుగురు కలిసి చేయడం జరిగింది. మిగతా వాళ్ళు మనకు దొరకలేదు. వాళ్ళని కూడా పట్టుకొని రిమాండ్కి పంపిస్తాము. ఈరోజు ఇతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకొని ఇతను రిమాండ్కి పంపుతున్నాము. ఈ ఆ, కేసును ఛేదించడంలో ప్రతిభ కనపరిచినటువంటి మా సిఐ గారికి, తర్వాత లింగప్ప, ఎస్ఐ సత్యనారాయణకు, వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.